Tasty and easy simple snack అండి. చాలా ఈజీ చేయటం. అసలు టేస్ట్లో అయితే అద్భుతం అని చెప్పాలి. ఏదైనా అంతేలే నువ్వు ఇలాగే చెప్తావని అనుకుంటారేమో, కాదండి. అసలు తింటే ఉంది, చాలా అంటే చాలా బాగుందనమాట. ఇదేంటో కాదు, దీని పేరు వచ్చేసి పన్నీర్ లాలీపాప్స్ అనమాట. పన్నీర్ లాలీపాప్స్కి మనకి పన్నీరు ఎక్కడైనా దొరికేస్తుంది కదండి. మనకి చక్కగా మంచిది డేట్ ఉన్నది చూసుకోండి, పన్నీర్ తీసుకురండి. అసలు చెబితే నమ్మరు, చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకు తినాల్సిందే. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆఖరికి ఇంటికి ఎవరైనా గెస్ట్లుగా వచ్చినా చేస్తే అద్భుతం అండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. తీసుకొచ్చిన పన్నీర్ని చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి ఇలాగనమాట. ఇలా మీరు ఈ క్యూబ్స్గా కట్ చేసుకొని టూత్ పిక్స్ ఉంటాయి కదండి మన దగ్గర, లేకపోతే మనకి ఫ్యాన్సీ షాపుల్లో కూడా చక్కగా అవైలబుల్గా దొరికేస్తాయి. టూత్ పిక్స్ తీసుకొని అన్నింటికి స్టిక్ చేసేసేయండి ఆ టూత్ పిక్స్. అసలు అద్భుతం అంటే చెప్పలేము, రెసిపీ సూపర్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీ. ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి కార్న్ఫ్లోర్ వచ్చేసి త్రీ స్పూన్స్ అనమాట, మైదా పిండి వచ్చేసి ఒక టూ స్పూన్స్ అనమాట. తగినంత సాల్ట్ వేసుకోండి, కొంచెం కారం వేసుకోవాలి. ఇవన్నీ వైట్గానే ఉన్నాయి చూసారు. సాల్ట్ తగినంత అండ్ కారం వేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో మసాలా పేస్ట్ ఉంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది వేయండి. కొంచెం మంది ఏంటంటే మొత్తం అన్ని మసాలాలు కలిపి చేసేస్తారు, అలా నేను చేస్తానన్నమాట. అది కొంచెం వేసుకోండి, కొంచెం పసుపు, అంతే. ఇవి ఇలాగా కలిపేసి చక్కగా ఎక్కడా ఉండలు లేకుండా వాటర్ పోసి చక్కగా తిక్కుగా కలపండి. పలచగా మాత్రం కలపొద్దండి, పలుచగా కలిపితే అది దానికి అంటుకోదనమాట. కొంచెం తిక్కుగానే ఉండాలి. కాబట్టి మీరు పన్నీర్ ప్యాకెట్స్ని బట్టి చూసి కొలతగా కలుపుకోండి. నేను రెండు ప్యాకెట్లకి ఇలా వేసుకున్నా, మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకు లాస్ట్లో కొంచెం తక్కువ అయ్యిందనమాట. ఇప్పుడు నేను కలిపే అది ఈ మిశ్రమాన్ని ఏమంటారో అది అయితే నాకు తక్కువైంది కాబట్టి మీరు ఇంకో రెండు స్పూన్లు ఎగస్ట్రా వేసి కలుపుకోండి. ఇదిగో ఈ కన్సిస్టెన్స్ ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు మనకి మార్కెట్లో కార్న్ చిప్స్ దొరికేస్తాయి కదండి. ఇంకా నాకైతే కిరాణా షాప్లో ఇవి తీసుకొచ్చాను. మనకి కెలాగ్స్ కంపెనీ వాళ్ళది కార్న్ చిప్స్ ఉంటాయి కనుక అవి తెచ్చుకోండి, ఇంకా బాగుంటాయి. ఇలా తీసుకొచ్చిన తర్వాత చేత్తో మెత్తగా మెదుపుకోండి, అవి బాగా క్రంచీగా ఉంటాయి. అయిపోతుంది. ఒకవేళ చేత్తో కాదనుకోండి, మిక్సీతో ఒక్కసారి మిక్సీ బ్లెండ్ చేసేసేయండి, అయిపోతుంది. అలా బ్లెండ్ చేసిన తర్వాత ఇదిగో ఇలా అవుతాయి అన్నమాట. ఇలా అయిన వాటిల్లో కూడా మనం ఏం చేయాలి, ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా, కొంచెం కారం, కొంచెం సాల్ట్ అనమాట, టేస్ట్కి తగినట్టు. ఇవన్నీ చక్కగా కలిపేసి అదిగో ఇప్పుడు చూసారు కదా, ఈ రకంగా మనం కలుపుకున్న తర్వాత ఫస్ట్‌గా మనం ఏవైతే చక్కగా గుచ్చిపెట్టుకున్నామో ఈ మన పన్నీర్ ముక్కలు ఆ స్టిక్ చేసిన వాటితో ఇలాగ అందులో డిప్ చేసి తర్వాత ఇందులో ఇట్లాగ దానికి చక్కగా మేకప్ చేయండి. అట్లాగా పన్నీర్‌ని ఇది ఇప్పుడు కాగే సలసలా కాగే నూనెలో వెళ్ళి వేసి కొంచెం రోస్ట్ అయిన తర్వాత, I mean ముదురు బంగారపు రంగు వర్ణంలో మరి కొంచెం కొంచెం వేగనీలే అనిపించుకొని తీసేసేయకండి. అప్పుడు ఆ కార్న్ ఏంటంటే గట్టిగా ఉంటుంది. అదే కొంచెం మనం ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అలా అని బాగా మాడిపోయేలా కాదు, తీసి చేసుకొని తింటే ఉంటుందండి బాబు. నిజంగా నమ్మరు, టేస్ట్ అద్భుతంగా ఉంది. Thank you so much Venky Yadav అన్న, నేను నీ దగ్గరే ఈ రెసిపీ నేర్చుకున్నాను. Thank you so much. సూపర్గా వచ్చింది. అసలు దీన్ని ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. ఇదేంటి అని తీసుకొని తిన్నా సరే అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ ఈ పాటికే చాలామందికి తెలుసుండొచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. డెడ్ ఈజీ అనే చెప్పచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి. Thank you so much for watching అండి. చూస్తూ చూస్తూ మర్చిపోవద్దే, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మా వారికి కూడా చాలా బాగా నచ్చాయి. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చేయండి, చిన్న చిన్న కిడీ పార్టీస్లో చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. అద్భుతమని చెప్పాలన్నమాట. మా అమ్మ ఎక్స్ప్రెషన్ మామూలుగా లేదు, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా చెప్తుంది. ఇప్పుడు ఫైనల్గా నేనే ఆల్రెడీ కొంచెం తినేసాను, మీకోసం చూపించడానికి ఇంకొంచెం తిన్నాను. సూపర్గా ఉంది. Thank you so much. Like చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. లైక్.